హలో
నువ్వు ఎవరు మాట్లాడేది?
చెప్పు, నేను ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? నేను నేను యూత్ కాంగ్రెస్ రవిచంద్ర నా పేరు. ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు రెస్పాన్స్ లేదా?
ఆహా.
కొద్దిగా బాధ్యత లేదా?
ఆహా.
నీకు చెప్తా, నువ్వు రా రేపు నీ సంగతి.
ఉమ్.
కొద్దిగా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? ఇరవై సార్లు చేసినా లేపావు. కనీసం నువ్వు కనీసం మళ్ళీ ఇంకో ఫోన్ మాట్లాడతావు, మరి ఏందని అడిగావు? నీకు బాధ్యత లేదా?
ఎందుకు బాబు, ఎందుకు బాబు నాకేం చేసినావు ఫోన్ నువ్వు?
నువ్వు ఉద్యోగస్తుని కాదా? అరే నేను ఎన్ని ఎన్నిసార్లు ఉంటాను నీకు? నేను ఫోను ఎన్నిసార్లు ఉంటాను?
ఎందుకు చేసినావు?
నేను నాకు ఉన్నది రికార్డ్ లేదా దగ్గర?
ఎందుకు చేసినావు?
ఎందుకు చేసినా? ఇది యాక్సిడెంట్ అయింది, ఎవరు పట్టించుకుంటలేరు, ఏందని చేసిన చెప్పవా నువ్వు?
ఎవరు పట్టించుకుంటారా? అక్కడ డాక్టర్ లేరా?
ఏమో నువ్వు చెప్పవా? ఇలా లేరు ఎవరు, లేరు ఎవరు. తర్వాత వచ్చిండు నీకు చేసినప్పుడు బాధ్యతగా ఫోన్ లేపి మరి ఏందా బాబు ఏం జరిగిందని చెప్పవా?
లేరా? లేరా?
చెప్పవా?
అవునా?
ఏ ఆగు, ఇక రేపు నేను మాట్లాడుతుంది. ఇక నువ్వు మొత్తం అవునా చీఫ్ నాయన నువ్వు నా నాటకాలు చేస్తాను, నువ్వు బాగా అదేనట్టుగా అది చేస్తాను కదా, నేను కూడా మాట్లాడతా.
రేపు నేను వచ్చినాక నీ సంగతి చెప్తా. రేపు రా, రేపు
నా సంగత? అరే నా సంగతి నువ్వేంరా చెప్పేది? ఇక్కడ ఇలా మంచి సావు బతుకులు ఉన్నాడు, నువ్వు ఫోన్ కూడా లేపావు, నీకు రెస్పాన్స్ లేదు.
రేపు రేపు రేపురా.
ఇక నువ్వు నా సంగతి చెప్తావా, నేను నీ సంగతి చెప్తావా?
నేనెందుకు
రేపు చూసుకుందాం.
దా రేపురా, రేపురా, నువ్వురా
రేపా? నేను ఇప్పుడు కూడా ఉన్నా, ఇప్పుడు రా నీకు తమ్ముంటే.
దా దా.
నువ్వు ఇప్పుడు రా. ఇక్కడ సావు బతుకులు మంచి ఉన్నాడు, వాడు ఏమైతుందో ఏమో తెలియదు.
నేను నీలాగా రౌడీని కాదు బాబు.
కనీసం ఫోన్ లిఫ్ట్ చేసి ఇది పరిస్థితి అని చెప్పలే అంత ఓపిక లేదు నీకు.
నేను నీలాగా
ఎన్నిసార్లు నీకు ఫోన్ చేయాలి నేను?
నేను నీలాగా రౌడీని కాదు బాబు.
ఎవరు? నేను రౌడీని కాదు, బాధ్యతతో మాట్లాడతానా?
నేను నీలాగా గుండాని కాదు.
నువ్వు బాధ్యత లేకుండా మాట్లాడతాను,
ఇప్పుడు వచ్చి తెలుసుకోవాలి. ఇప్పుడు నేను వచ్చి నీ దగ్గర తెలుసుకొని నీ దగ్గర రౌడీ రౌడీ కాదు నేను.
బాధ్యత లేకుండా నువ్వు మాట్లాడతాను, నేను బాధ్యత బాధ్యత నేను మాట్లాడతా. మరి నన్నే రౌడీ అంటావా?
అవునా?
నిన్న ఏమైనా దాడి చేసిందా?
అవునా?
నీకు ఫోనే చేసినా నేను, కానీ ఆ ఫోన్ లో కనీసం నీకు రెస్పాన్స్ లేదు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఏం మాట్లాడతా నేను నీకు? ఏం మాట్లాడతా?
బుద్ధి ఉందా నీకేమైనా?
నీకేమైనా ఉన్నదా కనీసం? మరి ఫోన్ చేసినప్పుడు ఏ బాధ ఎట్లున్నదో, నువ్వు ఒక బాధ్యతమైన సూపరింటెండెంట్ పదవిలో ఉన్నావు, మరి ఏంద్రా బాబు ఏం సంగతి ఏం జరిగిందని అడిగేంత ఓపిక లేదా?
అక్కడ డాక్టర్ లేరా?
డాక్టర్ లేకపోతే లేరనే చేసినాం నీకు.
ఆహా, అవునా?
చేసినప్పుడు మరి డాక్టర్ ఎవరు ఏందని చెప్పే బాధ్యత నీకు లేదా?
అవునా, డాక్టర్ లేరా అక్కడ?
లేరు ఎవరు, లేక నీకు ఫోన్ చేసినా, లేకనే నీకు ఫోన్ చేసినా.
తమాషా చేస్తాను, తమాషా చేస్తాను నువ్వు అక్కడ నాకు.
ఎవరు? నువ్వు తమాషా చేస్తాను, నువ్వు డ్రామా చేస్తాను.
ఆహా,
నా ఫోన్ నీకు ఎన్నిసార్లు రింగ్ ఉన్నది చూడు. నువ్వు ఒక్కసారి బాధ్యతగా ఉంటే ఒకసారి కాకుండా ఒకసారి లేపి ఏంద్రా బాబు ఏం జరుగుతుందని అడుగుతావు.
నేనెందుకు లిఫ్ట్ అవుతావా నీకు? నేనెందుకు మాట్లాడతా నీతోటి? నేను ఎందుకు మాట్లాడుతా నీతోటి?
నాతో నువ్వు ఏం మాట్లాడవలసిన అవసరం లేదు. నేను నీకు చెప్పిన నా బాధ్యతగా నేను సూపరింటెండెంట్, ఇక్కడ డాక్టర్లు అదైతే లేరు, మరి ఏం సార్ అని చెప్పి నేను ఫోన్ చేస్తామని చేస్తే నువ్వు ఒక్కసారి ఫోన్ లేపావు.
ఎందుకు అవుతలేరు అక్కడ? అక్కడ డ్యూటీ డాక్టర్ ఉన్నాడు.
ఎన్ని నా మిస్ కాల్ ఉండయా?
అక్కడ డ్యూటీ డాక్టర్ ఉన్నాడు. అక్కడ డ్యూటీ డాక్టర్ ఉన్నాడు.
ఎవరు?
అక్కడ డ్యూటీ డాక్టర్ ఉన్నాడు.
మరి ఆ విషయం చెప్పాలి కదా నువ్వు లేపి.
నీకు నీకు తెలుసుకోకుండా నువ్వెందుకు మాట్లాడుతున్నావు నాతోటి?
అరే ఎన్నిసార్లు చేసినా నేను చూడు మిస్ కాల్ ఉంటాయి.
నాకెందుకు చెప్పాలి నువ్వు? నాకేం చేయాలి నువ్వు? అక్కడ డ్యూటీ డాక్టర్ ఉన్నాడు, పోయి మాట్లాడాలి.
ఎందుకు నువ్వు సూపరింటెండెంట్ కాదా? నీకు బాధ్యత లేదా?
నువ్వు మాట్లాడాలి అక్కడ. అక్కడ నువ్వు పోయి మాట్లాడాలి.
అట్లా కాదయా, నువ్వు సూపరింటెండెంట్ కాదా?
నేను నీతో మాట్లాడతాను?
నీకు బాధ్యత లేదా?
నేను నీతో మాట్లాడుతున్నాను? ఏమవసరం నాకు నీతో మాట్లాడడానికి? నువ్వు ఎవరు నువ్వు?
ఎవరకు నేను ఈడ యాక్సిడెంట్ అయిన పర్సన్ వల్ల మేనల్లుణ్ణి నేను ఫోన్ చేస్తే నీకు బాధ్యత లేదా?
నువ్వెవరు నువ్వు నాకు ఆఫీసరా నువ్వేనా?
కనీసం సరే ఇక్కడ ఇలా ఎవరైనా యాక్సెప్ట్ చేస్తే, ఎవరైనా ఇక్కడ బాధ్యతగా ఫీల్ అయితే నేను ఫోన్ చెయ్యా.
నువ్వెవరు నాతో మాట్లాడదు.
కానీ నువ్వు ఫీల్ గా ఇక్కడ లేదా పరిస్థితి, దాన్ని బట్టి సూపరింటెండెంట్ ఇవ్వాలా అని చెప్పి నేను ఫోన్ చేసిన.
నువ్వే
నువ్వు లేదు మరి ఇది పరిస్థితి ఇదని చెప్పవా?
అక్కడ డాక్టర్ లేకుంటే డాక్టర్ రెస్పాండ్ కాకుండా నాకు చెప్పాలి. నువ్వు నాకు పేషెంట్ రావు నాకు ఫోన్ చేస్తావు.
ఆ దానికే ఫోన్ చేసినా నేను, దానికే ఎవరు రెస్పాండ్ అవుతలేదని ఫోన్ చేసిన.
అక్కడ పేషెంట్ రాగానే నాకు ఫోన్ చేస్తాను నువ్వు.
చేసినప్పుడు మరి ఇట్లా కాదు ఇట్లా అని చెప్పవా?
అక్కడ పేషెంట్ రాగా నాకు ఫోన్ చేస్తాను నువ్వు. అక్కడ డాక్టర్ లేకపోతే నన్ను ట్రీట్మెంట్ రాకుండా చెప్పాలి.
అదే ఎన్నిసార్లు ఫోన్ చేసిన తర్వాత, ఒక పది సార్లు ఫోన్ చేసిన తర్వాత నువ్వు వెయిటింగ్ వస్తుంది, ఆ వెయిటింగ్ లో నువ్వు మాట్లాడతావా?
ట్రీట్మెంట్ లేకపోతే చెప్పాలి. ట్రీట్మెంట్ రాకుంటే చెప్పాలి నాకు. ఇటు విన్నాయన తెలియగలవాడా?
ఒక ఫ్యామిలీ అంతా నువ్వు ఎవరి నువ్వు అసలు?
ఏమంది బాబు మీకు?
అయ్యా సార్ దొంగ, ఇప్పుడు దాకా ఫోన్ లేపో, ఇప్పుడు మళ్ళీ వెయిటింగ్ వస్తుంది. ఇక్కడ ఏమైతుందో నీకు తెలుసారా? యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు రవిచంద్ర నా మేనమామ మీద సీరియస్ ఉంటే ఎన్నిసార్లు ఫోన్ చేస్తాను నేను నీకు?
నాకేమి ఫోన్ చేస్తాను?
అది ఎవరు డాక్టర్ కాదా? నీకు బాధ్యత లేదా? ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? నీకు ఎవరన్నా చెప్పిండా? చందర్ ఫోన్ చెప్పి లేపద్దని
మాట్లాడు, ఇంకా మాట్లాడు.
నేనేం మాట్లాడా నీకు చెప్తాను కదా. ఇలా ఇంజరీస్ ఉన్నది, నీకు ఫోన్ రింగ్ అవుతుంది, ఎందుకు లేపావు? ఎందుకు లేపావు?
నాకేం చేస్తా నాకేం చేస్తానా బాబు నువ్వు?
మళ్ళీ వెంటనే వేరే ఫోన్ మాట్లాడతావు, నీకు వెయిటింగ్ వస్తుంది, నీకు ఏం బాధ్యత ఉన్నది ఇక్కడ?
నాకేం నువ్వు నాకేం చేస్తానా బాబు? ఏ ఉండు, అక్కడ డాక్టర్ లేరా? నాకేం చేస్తావు నువ్వు?
అరే తిప్పుతా నువ్వు చెప్పు, వాళ్ళకి చెప్పు డాక్టర్ ఏమన్నాడు ఇక్కడ చెప్పురా. నువ్వు ఒక జగదీశ్ అని, నువ్వు ఒక పెద్ద మానేశాను. నువ్వు ఇక్కడ ఏమైతావు తెలుసా నీకు హాస్పిటల్? ఊ ఏంట్రా ఊ? మళ్ళా ఊ అని చెప్పి ఏదో అది చెప్తాను. ఇక్కడ ఏం జరుగుతాను కనీసం ఫోన్ లేపి అయిపోయి ఏం జరుగుతాను లేదని చెప్పి విన్నావా? ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు నేను?
అక్కడ డాక్టర్లు ఉంటారా బాబు?
ఆ విషయం చెప్పినావా నాకు ఫోన్ లేపి చేసి?
తెలియదు తెలియదా నీకు?
నాకు తెలియదు, నాకు తెలియదు. నేను అడిగిన మావాడు యాక్సిడెంట్ అయినా వచ్చిండు. నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎన్నిసార్లు రింగ్ అయింది?
అక్కడ డాక్టర్ నీకు డాక్టర్లు ఉంటారు నాకు.
ఒక్కసారి లేపినావా?